Akshara News కి స్వాగతం. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో కాంగ్రెస్ బూత్ కన్వీనర్ల సమావేశం మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. కార్యకర్తలను ఉద్దేశించి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ గెలుపు కార్యకర్తల ఫలితమేనని, అధికారం రావడానికి కారణమైన మీ అందరికీ అభినందనలు చెప్తున్నానని పేర్కొన్నారు. ఇక పార్టీ గెలుపునకు బూత్ లెవెల్ కన్వీనర్స్ వెన్నుముక్కలాగా పనిచేశారని కితాబు ఇచ్చారు.
కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు, మొన్ననే ఎమ్మెల్సీగా అయినటువంటి మాజీ రాష్ట్ర ఎమ్మెల్సీ అధ్యక్షుడు మహేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, రాష్ట్ర కాంగ్రెస్ కు వెన్నెముక అయినటువంటి గ్రామీణ స్థాయి బూత్ లెవెల్ ప్రతినిధులందరికీ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
ఆరు గ్యారంటీల అమలుకు కాంగ్రెస్ కట్టుబడి ఉందని అన్నారు.
ఇంతకుముందు వేదిక మీద ఉన్న పెద్దలు అనేక మంది చెప్పినట్టుగా ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి కారకులైన మీ అందరూ కూడా మనకి మనమే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకొని సన్మానం చేసుకోవాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నాం. మన మనం కూడా గట్టిగా చప్పట్లు కొట్టుకోకపోతే ఎట్లా? ఈ విజయం మీది, ఈ గెలుపు మీది. రేపు భవిష్యత్తులో కూడా శాసనసభ ఎన్నికల తర్వాత రాబోయే పార్లమెంట్ ఎన్నికలతో పాటుగా గ్రామ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, జిల్లా పరిషత్ అన్ని కూడా గెలవాలంటే మీ వెన్నెముక, కాంగ్రెస్ పార్టీ వెన్నెముకైన మీరు గట్టిగా ఉండాల్సిన అవసరం ఉందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఇవాళ అందరూ చెప్తున్నారు పార్లమెంట్ సీట్లు గెలవాలి, పార్లమెంట్ సీట్లు గెలవాలంటే బూతుల మీరు గెలవాలి. నేను హుస్నాబాద్లో పోటీ చేసినప్పుడు చెప్పినా తప్పకుండా హుస్నాబాద్లో గెలుస్తున్నాం, కానీ నియోజకవర్గాలు ఉన్న మూడు వందల నాలుగు బూతుల్లో మనం గెలిచినప్పుడే గెలుపు అని చెప్పి ఏ విధంగా అయితే కార్యక్రమం తీసుకున్నామో, ఈ ఏళ్ళ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై వేల పైన బూతుల్లో ప్రతి పోలింగ్ స్టేషన్లో బాధ్యత గల కాంగ్రెస్ నాయకుడిగా మొన్నటిదాకా వేధింపులకు గురైనాం. ఇవాళ మన ప్రజా సమస్యలు పరిష్కరించే దిశ లోపల ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి కోటి ఐదు లక్షల అప్లికేషన్ తీసుకొని ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేసి రాబోయే కాలంలో మళ్ళీ ఇంకా అనేక గ్యారంటీలు అమలు చేసే విధంగా మన ప్రయత్నం ప్రభుత్వం ముందుకు పోతా ఉంటుంటే అసహనంగా ఫ్రస్ట్రేషన్లో మన మీద ఫ్రస్ట్రేషన్లో ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఏమనుకోవద్దు, వేదిక మీద ఇక్కడ అక్క చెల్లెలు ఉంటే నిన్న నేను మా ఉత్తర కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో నేను ఒక బ్యాక్వర్డ్ క్లాసు, మా ఆది శ్రీనివాస్ ఒక బ్యాక్వర్డ్ క్లాసు, కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్య ఒక షెడ్యూల్ క్యాస్ట్, నలుగురు గెలిస్తే జీర్ణించుకోవాలని కేటీఆర్ గారు మా బట్టలు కూడా తీస్తున్నట. మేమన్నా నువ్వు చూడదలుచుకుంటే మేము నలుగురు బట్టలు ఇప్పి చూపెట్టడానికి రెడీ అని చెప్తా ఉన్నా. ఏం చేస్తా చెప్పండి మరి? ఇంత అసహనంగా మాట్లాడితే, ఇంత ఫ్రస్ట్రేషన్లు మాట్లాడితే నువ్వు మాకు చూస్తా అంటే మాకేం అభ్యంతరమే?
ఇటువంటి పరిస్థితి ఉంది అలా. అంతే కదా? మరి ఏం చేస్తాను చెప్పండి? మేము నలుగురం కష్టపడి ఇరవై సంవత్సరాలుగా రాజకీయంగా ప్రజల నుండి మేము నలుగురం గెలిస్తే ఎందుకు అసహనానికి గురవుతావు? నీకు బాధ్యత ఉంటే నిన్న నువ్వు కరీంనగర్లో ఉండగానే నీ నలుగురు భూ కబ్జాదారులైన టీఆర్ఎస్ కార్పొరేటర్లు అరెస్ట్ అయినరు. నీకు మానం ఉంటే పోయి ఒక్కసారి వాళ్ళ సంగతి చూడు. అదేవిధంగా ఇలా అదేనా రాజ్ రాష్ట్ర ప్రభుత్వం మీద శాసనసభ వేదికగా శ్వేతపత్రం పెడితే వాళ్ళొక శ్వేతపత్రం చెమట ఓర్చి రాష్ట్రాన్ని నిర్మించినట. ఈ వేదిక డిమాండ్ చేస్తోంది టీఆర్ఎస్ పార్టీని. శ్వేతపత్రం కాదు బిడ్డ, ఈ సౌద బంగ్లాల యొక్క పత్రాలు నిర్మించేది ఎక్కడెక్కడ ఫామ్ హౌజులు ఉన్నాయి, ఎక్కడెక్కడ జాగ్రత్తగా చెప్పమని కోరుతా ఉన్నా. నేను బలహీన వర్గాల శాఖ మంత్రిని. ఇలా నాకు అర్థం కాని దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా కవిత గారి శాసనసభకు వచ్చింది. అవ్వా నీకెక్కడ యాదకొచ్చింది జ్యోతిబా పూలే? ఏం నౌకరు లేకపోతే, లిక్కర్ వ్యాపారం లేకపోతే, ఆ సిబిఐ పిలవకపోతే ఒక్కసారి అంబేద్కర్.